సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్ట్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై నలభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, forty and also forty five rupees. సన్న చిక్కుడు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. పెన్సిల్ బీన్స్ అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. వైట్ బీన్స్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. మిర్చి యాభై ఒక్క రూపాయి, ఫిఫ్టీ వన్ రూపీ. బీరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఆరు రూపాయలు, ట్వంటీ సిక్స్ రూపీస్. సొరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముల్లంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలె వంకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వరి వంకాయలు ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. ఉజాలా వంకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అలసంద నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, twenty one piece bag two fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, eighteen K G bag two twenty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు, thirty five K G bag one thirty rupees. నాటి కొత్తిమీర కట్ట పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు, twenty rupees. Sweet corn A grade K G పద్నాలుగు రూపాయలు, ఫోర్టీన్ రూపీస్.